కొన్ని జీవితాలు కాలరేఖపై చెరగని ముద్ర వేస్తాయి. డాక్టర్ బాలకృష్ణయ్య గారు అలాంటి మహోన్నత వ్యక్తిత్వానికి నిదర్శనం. ఆయన కేవలం వైద్యుడిగా మాత్రమే కాదు, స్వాతంత్ర సమరయోధుడిగా, సంఘ సంస్కర్తగా, అలుపెరుగని ప్రజానాయకుడిగా సుదీర్ఘకాలం పాటు నిస్వార్థ సేవ చేసి అపారమైన ప్రజాభిమానాన్ని చూరగొన్నారు.
మహదేవయ్య సంజమ్మ దంపతులకు 1924 నవంబర్ 15న జన్మించిన డాక్టర్ బాలకృష్ణయ్య గారి జీవిత ప్రస్థానం కేవలం ఒక వ్యక్తి చరిత్ర కాదు. అది వనపర్తి సామాజిక, రాజకీయ, విద్యా విప్లవానికి ఒక ప్రతిరూపం.
సంస్థాన ఉద్యోగుల కుటుంబ నేపథ్యం ఉన్నప్పటికీ చదువుకు అత్యంత ప్రాధాన్యతనిచ్చిన బాలకృష్ణయ్య ప్రాథమిక విద్యాభ్యాసం వనపర్తిలో పూర్తి చేసి హైదరాబాద్ వెళ్లి సిటీ కాలేజీలో ఎఫ్ఏ చదివారు. అనంతరం ఉస్మానియా యూనివర్సిటీలో ఎంబీబీఎస్ విద్యనభ్యసించారు. విద్యార్థి దశ నుంచే సామాజిక పురోగతికి చదువే మూలమని నమ్మి తోటి సంస్థాన ఉద్యోగుల పిల్లలను చేరదీసి విద్య బోధించేవారు.
స్వాతంత్రోద్యమ స్ఫూర్తితో నిజాం వ్యతిరేక ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. నిజాం పాలనను ప్రతిఘటిస్తూ జాతీయ జెండాను ఎగురవేసి 4 నెలల జైలు శిక్ష అనుభవించారు.
అంతేగాకుండా కర్నూల్ కాలువ బుగ్గ ట్రైనింగ్ క్యాంప్లో సైనిక శిక్షణ పొందారు. ఈ కాలంలో తన సమవయస్కులను జాతీయోద్యమం వైపు నడిపించే క్రమంలో ఆయన విద్యార్థి జీవితం కొనసాగింది.
1955లో ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి ఎంబీబీఎస్ పూర్తి చేసిన డాక్టర్ బాలకృష్ణయ్య గారు వనపర్తి తాలూకాలో తొలి ఎంబీబీఎస్ డాక్టర్గా ప్రసిద్ధి చెందారు. ఆయన వైద్యవృత్తిని ధనార్జనకు కాక గొప్ప సేవా మార్గంగా మలచారు. ఆయన ఏకంగా 50 సంవత్సరాలు వనపర్తితో పాటు యావత్ పాలమూరు జిల్లా వ్యాప్తంగా వైద్యసేవలు అందించారు. పేద ప్రజల కష్టాలను గుర్తించి నయా పైసా ఫీజు తీసుకోకుండా ఉచితంగా వైద్యం చేసేవారు. ఆయన సేవలు ఆసుపత్రికి పరిమితం కాలేదు. రోగులు వైద్యుని వద్దకు కాకుండా రోగి దగ్గరకు వైద్యుడు అనే వినూత్న ఒరవడితో తన సేవలను గడప గడపకు విస్తరించారు. ఆయన ఎటువంటి పరీక్షలు లేకుండా కేవలం హస్తవాసితోనే రోగాన్ని నయం చేయగల నైపుణ్యంతో అపర ధన్వంతరిగా కొన్ని లక్షల మంది ప్రాణాలను కాపాడి ప్రజావైద్యునిగా చిరస్థాయిగా నిలిచిపోయారు.
మొదటి నుంచి సోషలిస్ట్ భావజాలం వైపు మొగ్గుచూపిన డాక్టర్ బాలకృష్ణయ్య గారు సామాజిక సంస్కరణల్లో ముందుండేవారు. 1955, 1962 మధ్య సోషలిస్టు పార్టీ ఆధ్వర్యంలో వయోజన పాఠశాలలు స్థాపించి అక్షరాస్యతకై కృషి చేశారు. కుల వైషమ్యాల నిర్మూలనకు సహపంక్తి భోజనాల ఏర్పాటు చేశారు.
1949లోనే హరిజనులకు ఆలయ ప్రవేశాన్ని కల్పించటం సోషలిస్టుగా ఆయనకున్న నిబద్ధతకు తార్కాణం.
స్వాతంత్ర్యం వచ్చినా కూడా ఎన్నికల పద్ధతిలో తిరిగి సంస్థానాధిపతులే శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులుగా మారడాన్ని వ్యతిరేకించిన డాక్టర్ బాలకృష్ణయ్య గారు నాటి వనపర్తి సంస్థానాధిపతి రాజా రామేశ్వరరావు రాచరికపు దర్పానికి ఎదురొడ్డి ప్రజాస్వామ్య విలువల కోసం తపించారు.
1962లో పట్టణాభివృద్ధి సమితిని స్థాపించి క్రియాశీలక రాజకీయాల్లోకి ప్రవేశించారు. మున్సిపల్ చైర్మన్గా, పట్టణ సర్పంచ్గా దాదాపు 2 దశాబ్దాల పాటు వనపర్తి అభివృద్ధికి అహర్నిశలు కృషి చేశారు. ఉద్యమాలు, నిరాహార దీక్షల ద్వారా 1966 నాటికి విద్యుత్ సౌకర్యం సాధించారు. అంతేకాక త్రాగునీటి కొరతను తీర్చడానికి చిట్యాల వాగు నుంచి పైప్లైను ద్వారా మంచినీటి సౌకర్యం కల్పించారు. ఈ పథకానికి ఆనాటి ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డిగారిచే ప్రారంభోత్సవం చేయించడం విశేషం.
ఇవిగాక మరెన్నో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టి వనపర్తి ప్రజల జీవన స్థితిగతుల మెరుగుదలకు పాటుపడ్డారు.
ఈ కాలంలో డాక్టర్ బాలకృష్ణయ్య గారి సేవలు కేవలం వైద్య, రాజకీయ రంగాలకే పరిమితం కాలేదు. ఆయన సాహితీ ప్రియుడు. ముఖ్యంగా వేమన పద్యాలు, శ్రీశ్రీ సాహిత్యమంటే ఆయనకు ఎంతో ఇష్టం. 1974లో శ్రీశ్రీతో పాటు ప్రముఖ కవులైన వరవరరావు, జ్వాలాముఖి వంటి విప్లవ కవులతో వనపర్తిలో కవి సమ్మేళనాన్ని నిర్వహించారు. 1982లో శ్రీశ్రీ ఇల్లు వేలంపాటకు గురవుతుండగా తెలుసుకొని దాదాపు 10,000 మందితో సన్మాన కార్యక్రమం నిర్వహించి వనపర్తి ప్రజల తరపున 25,000 రూపాయల విరాళాన్ని అందజేసి మహాకవికి అండగా నిలిచారు. ఈ సహృదయ సన్మానాన్ని జ్ఞానపీఠ్, నోబెల్ బహుమతి కన్నా గొప్పదిగా శ్రీశ్రీ భావించారు. అంతర్జాతీయ సంబంధాల పట్ల ఆసక్తితో డాక్టర్ బాలకృష్ణయ్య గారు 1975లో భారత చైనా మిత్రమండలి కార్యవర్గంలో చేరారు. 1979లో కార్యదర్శిగా ఎన్నికైన ఆయన ఆ హోదాలో 1982లో చైనాను సందర్శించారు. చైనాలో ఉన్న ఎన్నో అధునాతనమైన పరికరాలు, సాంకేతిక పరిజ్ఞానం మరియు అభివృద్ధి కార్యకలాపాలను పరిశీలించి వాటిని ఇక్కడ అమలు చేయాలనే ఆకాంక్షతో ఆ విశేషాలను నా చైనాయానం పేరుతో పొందుపరిచారు.
ఎన్టీ రామారావు గారి పిలుపు మేరకు 1982లో తెలుగుదేశం పార్టీలో చేరిన డాక్టర్ బాలకృష్ణయ్య గారు 1983, 1985 ఎన్నికల్లో రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలుపొంది ముఖ్యంగా విద్యారంగానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు. ప్రైవేట్ యాజమాన్యం చేతిలో ఇబ్బందులు పడుతున్న సిబ్బందికి న్యాయం చేస్తూ ఆర్ఎల్డి డిగ్రీ కళాశాలను 1984లో ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకువచ్చారు.
విద్యార్థుల సౌకర్యార్థం అనేక ప్రాథమిక పాఠశాలలను హైస్కూల్ స్థాయికి పెంచారు. మండల వ్యవస్థ ఏర్పడిన తరువాత మండలానికొకటి చొప్పున జూనియర్ కళాశాలలతో పాటు మహిళా జూనియర్ కళాశాలను సాధించి బాలికల విద్యావ్యాప్తికి దోహదపడ్డారు. అంతేకాక ఉర్దూ భాషాభివృద్ధి కోసం ఏర్పడిన అంజ్మన్ తర్ఖీ అధ్యక్షుడిగా ఉంటూ ఉర్దూ మీడియం పాఠశాలలను కూడా స్థాపించి ముస్లిం మైనారిటీ విద్యకు కూడా ప్రాధాన్యత ఇచ్చారు. బాలకృష్ణయ్య గారి ఈ కృషి ఫలితంగానే వనపర్తికి నేడు విద్యాపర్తిగా విశిష్ట గుర్తింపు లభించింది.
డాక్టర్ బాలకృష్ణయ్య గారు ఎమ్మెల్యేగా కొనసాగుతున్న సమయంలో కొన్ని కీలక పదవుల్ని నిర్వహించారు. బీసీ కార్పొరేషన్ చైర్మన్గా నియమించబడి వెనుకబడిన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేశారు. ఆర్టీసీ గోల్కొండ డివిజన్ చైర్మన్గా పనిచేస్తూ జిల్లా వ్యాప్తంగా ఎన్నో గ్రామాలను అనుసంధానం చేస్తూ బస్సు సర్వీసులను ప్రారంభించారు.
మొదట్నుంచీ సోషలిస్ట్ భావజాలికుడైన డాక్టర్ బాలకృష్ణయ్య గారు ధార్మిక పరిరక్షణకు చూపిన చొరవ ఎవరినైనా ఆశ్చర్యపరచక మానదు. శ్రీశైలం ట్రస్ట్ బోర్డు సభ్యునిగా శ్రీశైలం దేవస్థానం చుట్టూ 10 కిలోమీటర్ల పరిధిలో మద్యపాన నిషేధ చట్టాన్ని తేవడంలో కీలక పాత్ర పోషించారు. తపస్సు కోసం వచ్చిన ఆధ్యాత్మిక సాధకులకు ఆశ్రమాలు, మఠాలు ఏర్పాటు చేసుకోవడంలో సాయపడి దేవాలయ పవిత్రతను కాపాడడమే కాకుండా పటిష్టమైన క్రమశిక్షణతో కూడిన ఆధ్యాత్మిక సమాజాన్ని ఏర్పరచడానికి పునాది వేశారు.
1989లో అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిన బాలకృష్ణయ్య గారు ప్రజలకు దూరం కాలేక మళ్లీ వైద్యసేవ చేయడంలోనే గడిపారు. ప్రజావైద్యుడిగా మరియు ప్రజానాయకుడిగా సుదీర్ఘకాలం పాటు సేవలందించిన డాక్టర్ బాలకృష్ణయ్య గారు 1997 డిసెంబర్ 16న తుదిశ్వాస విడిచారు.
డాక్టర్ బాలకృష్ణయ్య గారు కేవలం రోగాలను మాత్రమే నయం చేయలేదు. సంఘ సంస్కర్తగా, ప్రజానాయకుడిగా సమాజంలోని అజ్ఞానాన్ని, అన్యాయాన్ని కూడా రూపుమాపేందుకు కృషి చేశారు. అంతేగాక విద్యాసేవలను విస్తరించిన విద్యావేత్తగా, మహాకవి శ్రీశ్రీకి అండగా నిలిచిన సాహితీప్రియుడిగా, శ్రీశైలం పవిత్రతను కాపాడిన ధార్మిక రక్షకుడిగా, చైనాయానంలో దేశాభివృద్ధికి మార్గాలను అన్వేషించిన దార్శనికుడిగా ఆయన బహుముఖ వ్యక్తిత్వం వనపర్తి చరిత్రలో ఒక చెరగని ముద్ర. సమాజసేవలో ఆయన చూపిన నిబద్ధత భావితరాలకు నిరంతర స్ఫూర్తినిచ్చే పాఠ్యాంశం.